హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రావిక. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో the most flavourful and tasty chikkudukaya వెల్లుల్లి కారం చేయబోతున్నానండి. మౌత్ వాటరింగ్ అంతే. ఇంకెందుకు ఆలస్యం, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేనైతే హాఫ్ కేజీ చిక్కుడుగాయల్ని తీసుకున్నానండి. వీటిల్ని 2 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసి పెట్టుకున్న వాటిని తీసుకుని ఒక పాత్రలో వేసుకోవాలి. దీనిలో మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. నేనైతే 2 గ్లాసెస్ తీసుకున్నాను. ఇంకా పసుపు, సాల్ట్ కూడా వేసుకుని ఓసారి అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని స్టవ్ మీద మూత పెట్టి ఉడికించుకోవాలి. నేను తీసుకున్నవి బాగా లేతవి కాబట్టి నాకైతే 5 మినిట్స్ పట్టింది ఉడకడానికి. చూసారా, చిక్కుడుకాయలు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఈ వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా నార తీసుకుని వల్చుకోవాలి. మీరు ఒకటి గమనించారా? ఈ నార తీయడం, వల్చుకోవడం ముందు చేసుకునే ప్రాసెస్ కదా, కానీ మనం ఉడకబెట్టుకున్న తర్వాత చాలా ఈజీగా చేస్తున్నాం. చూస్తున్నారుగా, ఇలాగా. ఇలా చేయడం వల్ల మనం అన్నం తినేటప్పుడు నార నోట్లోకి రాకుండా ఉంటుంది. చక్కగా నమిలి తినేయచ్చు. చూసారు కదా, ఇలా అంతా వలిచి పెట్టుకున్నానండి. ఇప్పుడు వెల్లుల్లి కారం రెడీ చేసుకుందాం. ముందుగా రోట్లో కాస్త జీలకర్ర వేసుకుని నలగొట్టుకోవాలి. ఎందుకంటే కారప్పొడిలో జీలకర్ర నలగదు కదా, అందుకు. ఇప్పుడు 2 స్పూన్స్ కారప్పొడి ఇంకా సాల్ట్ కూడా వేసుకుని బాగా దంచుకోవాలి. ఇందులోనే తెల్లపాయలు కూడా వేసుకుని బాగా కలిసేలా దంచుకోవాలి. ఇది మీరు మిక్సీ కూడా పట్టుకోవచ్చండి. నేనైతే రోటిలోనే చేస్తున్నాను. మిక్సీలో వేయడానికి, రోట్లో దంచడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా, అందుకే. అంతే అండి, గుమగుమలాడే వెల్లుల్లి కారం రెడీ. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. దంచి పెట్టుకున్న 4 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకుని కూడా వేసి బాగా కలుపుకుని మనం వలిచి పెట్టుకున్న చిక్కుడుగాయల్ని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా వేపుకోవాలి. ఒక్కసారి మీరు ఇలా వెల్లుల్లి కారంతో ట్రై చేసి చూడండి, ముద్ద కూడా మిగల్చరు, అంత రుచిగా ఉంటుంది. చూసారు కదా, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం కూడా వేసుకుని మరో 2 నిమిషాలు బాగా వేగనివ్వాలి. మీరు ఈ వెల్లుల్లి కారం వేయగానే మంచి అరుమ వచ్చేస్తుందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే టేస్టీగా ఉందండి. అంతే, టేస్టీ అండ్ టెంప్టింగ్ చిక్కుడుగాయ వెల్లుల్లి కారం నా స్టైల్లో రెడీ. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా అద్దుర్స్ అంతే. ఇది మీరు తప్పకుండా ట్రై చేసి తీరాల్సిందే, ఆహా అనాల్సిందే. ఇలాంటి మరిన్ని సరికొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you in my next video.